హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్ అన్నమాట. మన ఇంట్లో ఉన్న మొక్కలు ఒక్కొక్కసారి మన హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఇష్టపడుతూ ఉంటారు. ఆ మొక్క అంటే ప్రత్యేకమైన అభిమానం చూపిస్తూ ఉంటారు వాళ్ళు. ఈ మొక్క అయితే నాకు చాలా ఇష్టం, ఈ ఫ్లవర్ అయితే చాలా ఇష్టం అంటూ ఉంటారు. అలాంటి మొక్క ఒకటే ఉంటే కనుక మన ఇంట్లో వాళ్ళకి నచ్చిన మొక్క ఒక్కటి ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. నచ్చిన మొక్క నుంచి మరొక మొక్క కొనకుండా ఎన్ని మొక్కలైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ ఎయిర్ లేయరింగ్ పద్ధతి ద్వారా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. మా ఇంట్లో కూడా కొన్ని మొక్కలు అంటే ఒకటి రెండు మొక్కలు మా వారికి చాలా చాలా ఇష్టం. ఆ మొక్కల్ని నేను డబల్ చేయాలని అనుకుంటున్నాను. వీలైతే పది మొక్కలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఇలాంటి ప్రాసెస్ ఫాలో అయ్యి. మరి ఈ పద్ధతి ఏంటో మనం చూసేద్దాము. ముందుగా చూస్తున్నారు కదా, అరచేయంత సైజున్న ట్రాన్స్పరెంట్ కవర్స్ను ముందుగా తీసుకోవాలి. సాయిల్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్, మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కోకోపీట్ వేసుకోవాలి. ఎందుకంటే కొమ్మలకి మనం కట్టేటప్పుడు వెయిట్ అనేది ఎక్కువ ఉండకుండా కోకోపీట్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కోకోపీట్ కొనక్కర్లేదండి, ప్రతి ఇళ్ళలో కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు కదా, ఆ పీచుని మనం రబ్ చేస్తే కోకోపీట్ అనేది మనకి సరిపడా వస్తుంది. అలాంటి కోకోపీటే నేను యూజ్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్క అయితే చాలా ప్రత్యేకమైనది, మా వారికి చాలా చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే ఇది సమ్మర్లో చాలా ఎక్కువ ఫ్లవర్స్ పూస్తుంది. ఆ ఫ్లవర్ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వైట్ రేకలతో మధ్యలో ఎల్లో కలర్తో చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. సమ్మర్ అంతా తక్కువ ఆకులతో ఎక్కువ ఫ్లవర్స్తో నిండుగా కనిపిస్తుంది. అన్ సీజన్లో కూడా పువ్వులు పూస్తుందండి, మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తే. అలాంటి వీడియో కూడా మన ఛానల్లో ఉంది, అవసరం అనుకున్నవారు వాచ్ చేయండి. ఇప్పుడు మంచిగా హెల్తీగా ఉన్న కొమ్మను నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ కొమ్మకు ఎంత కొమ్మ అయితే ఎంత మొక్క అయితే మనం కావాలనుకుంటున్నామో అక్కడ మనం ఇలా చాకుతో ఘాటు పెట్టుకోవాలి. నేను సెలెక్ట్ చేసుకున్న చాకు కూడా రంపపు పళ్ళు ఉంటాయి కదా, అలాంటి చాకు సెలెక్ట్ చేసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసుకొని అప్పుడు యూజ్ చేయాలి. డర్టీగా ఉన్న చాకులను కానీ బ్లేడ్లను కానీ యూజ్ చేయకూడదు. మొక్కలకి ఎప్పుడు చాకు అనేది చాలా నీట్గా ఉండాలి. అప్పుడు మొక్కలు కూడా అనారోగ్యం బారిన పడకుండా ఉంటాయన్నమాట. ఇలా ఒక సెంటీమీటరు ప్లేస్ని మనం పైనున్న స్కిన్ తీసివేయాలి. అలా స్కిన్ తీసేసేటప్పుడు చాలా నెమ్మదిగా స్మూత్గా తీయాలి. ఈ మొక్క పేరైతే plumeria pudica అంటారు. ఇది కొలంబియా కంట్రీకి సంబంధించిన మొక్క అన్నమాట.
చాలామంది ఇళ్లలో ఉంటుంది. చాలా ఎక్కువ పువ్వులు పూస్తుంది, పువ్వులు త్వరగా వడిలిపోకుండా ఉంటుంది. అది దీని ప్రత్యేకత, అందుకే అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ప్రొద్దుట విడిచి సాయంత్రానికి వడిలిపోయే రకం కాదు ఈ ఫ్లవర్స్. కింద పడినవి కూడా రెండు రోజులు అట్లానే ఉంటాయి. దానివల్ల ప్రతి ఒక్కరూ అట్రాక్ట్ అవుతారనమాట ఈ మొక్కకి. ఇలా ఒక సెంటీమీటర్ స్కిన్ అనేది తీసుకోవాలి. ఇలాంటి మొక్కే కాదండి, ఏ మొక్క మనకు నచ్చినా సరే ఒక మొక్క కన్నా ఎక్కువ మొక్కలు కావాలి అని అనుకున్నప్పుడు ఈ మెథడ్ ఫాలో అవుతే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ ఎయిర్ లేయరింగ్ అనేది నర్సరీలో బాగా యూజ్ చేస్తారు. అదే పద్ధతి మనం కూడా ఈజీగా యూజ్ చేయొచ్చు. దీనికి ఏమీ కెమికల్స్ అవసరం లేదు. ఓన్లీ నైఫ్, కొద్దిపాటి కోకోపీట్, గార్డెన్ సాయిల్ ఉంటే సరిపోతుంది. మన ఇంట్లో ఉన్న మొక్కలు డబుల్ కాదండి, త్రిబుల్ చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు ఇలా స్కిన్ తీసేసిన తర్వాత మనం ఆల్రెడీ ప్యాక్ చేసి పెట్టుకున్న కోకోపీట్ ప్యాకెట్ మధ్యకి కట్ చేసుకోవాలి. మధ్యకి కట్ చేసుకుంటే ఆ కోకోపీట్ అనేది మొక్కకి తగలాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా నేను చూపించిన విధంగా ఈ ప్యాకెట్ అనేది పెట్టుకొని ప్లాస్టర్ వేసేసుకోవాలి. ఇలా పైకి కిందకి కదలకుండా ప్లాస్టర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే తాడుతో అయినా గట్టిగా కట్టుకోవచ్చు. ఇలా కట్టుకున్న మొక్క ఖచ్చితంగా వన్ మంత్ డిస్టర్బ్ చేయకుండా ఉంచాలండి. వన్ మంత్కి మనకి చిన్న చిన్న రూట్స్ అనేది ఈ ప్యాకెట్లోంచి కనిపిస్తాయి. అందుకనే ట్రాన్స్పరెంట్ కవర్ అయితే మనకి రూట్స్ అనేది బాగా కనిపిస్తాయి. టూ మంత్స్ ఆగితే చాలా ఎక్కువ రూట్స్ అనేది వస్తాయన్నమాట. అప్పుడు మనకి కొత్త మొక్క రెడీ అయిపోతున్నట్టు. అప్పుడు మనం ప్యాకెట్ ఎక్కడైతే కట్టామో అక్కడ కట్ చేసేసి పాట్స్లోకి వేసుకోవాలి. రీసెంట్గా నేను నాటు గులాబీ మొక్కలకు కూడా ఇదే పద్ధతి ఫాలో అయ్యాను. చాలా ప్యాకెట్లు కట్టడం జరిగింది నాటు గులాబీ మొక్కకు. మరి ఆ వీడియో కూడా చూడాలనుకుంటే తప్పకుండా లింక్ ఇస్తాను, వాచ్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవారు. మరి ఇంకొక మొక్క చూపిస్తాను. ఆ మొక్కకు కూడా ఇలాగే కట్టడం జరిగింది. ఆ మొక్క అయినా సరే మా వారికి చాలా చాలా ఇష్టం. ఈ మొక్క ఎడినియం ప్లాంట్ అన్నమాట. మంచి మెరూన్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. కానీ ఎప్పుడు చూసినా సీడ్స్ అనేది రావండి. సీడ్స్ వస్తే నేను ఆల్రెడీ సీడ్స్ వేసేద్దును. సీడ్స్ రాకపోవడం వల్ల నేను ఇక ఎయిర్ లేయరింగ్ పద్ధతి ద్వారా ఇంకొక మొక్కని సంపాదించాలని అనుకుంటున్నాను. దీనికి కూడా అలాగే కట్టాను. వన్ సెంటీమీటర్ స్కిన్ తీసేసి కోకోపీట్ ప్యాకెట్ కట్టడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా, వన్ సెంటీమీటర్ స్కిన్ అయితే తీసేసాను. ఇప్పుడు మనం కోకోపీట్ నింపుకున్న ప్యాకెట్ అయితే దీనికి కట్టడం జరుగుతుంది. చూసారు కదా, చాలా ఈజీ మెథడ్ అండి. ప్లాస్టర్ వేసేసాను నేనైతే. చాలా చాలా సింపుల్ కూడా.
కొత్త మొక్క తెచ్చి వేసిన అది సెట్ అవ్వడానికి చాలా చాలా టైం పడుతుంది. ఇదైతే మన కళ్ళ ముందే రూట్స్ అనేది డెవలప్ అవుతూ ఉంటే ఆ అనుభూతే వేరన్నమాట. మన చేతులతో మనమే కొత్త మొక్కను క్రియేట్ చేసుకుంటున్నాము, అది ఇంకా హ్యాపీనెస్ అనమాట. మనకు నచ్చిన వాళ్ళకి ఇలాగా చేసి మనం గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. చూస్తున్నారు కదా, ఈ రెండు మొక్కలైతే మా వారికి చాలా చాలా ఇష్టం. ఇలాంటి మొక్క కొను, ఇలాంటి మొక్క కొను అన్నారు. కొనడం ఎందుకు, మనకి మంచి ఐడియా ఉండగానే నేను ఇలా చేశాను. మరి మీ ఇంట్లో కూడా మీకు నచ్చిన మొక్కలు కానీ, మీ వారికి, మీ పిల్లలకు, మీ వైఫ్కి నచ్చిన మొక్కలు కానీ ఉంటే వాటిని డబల్ చేయాలనుకుంటే ఈ పద్ధతి ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అవసరం అనుకున్న వారికి, మొక్కలంటే చాలా చాలా ఇంట్రెస్ట్ ఉన్న వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వండర్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.